నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఏడు వందల రెండవ వినిపించే కథ వీకే ఏడు వందల రెండు శ్రీమతి తెలికచెర్ల విజయలక్ష్మి గారి కథ నాంచారమ్మ నాటౌట్. రచయిత్రి శ్రీమతి తెలికచెర్ల విజయలక్ష్మి గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథలు మేము సైతం నాలుగు వందల ఇరవై ఏడవ వినిపించే కథగా, పాల పొంగు ఐదు వందల డెబ్భై ఏడవ కథగా వినిపించాను కదా. పది బహుమతి కథలు, యాభైకి పైగా సామాజిక హాస్య కథలు శ్రీమతి విజయలక్ష్మి గారి కలం నుండి జాలువారాయి. ఈనాటి కథ నాంచారమ్మ నాటౌట్ ఆసాంతం చదివి అర్థవంతమైన సందర్భోచితమైన ముఖచిత్రాన్ని చిత్రీకరించి థంబ్నెయిల్గా రూపొందించిన మిత్రులు రచయిత శ్రీ ఉదయభాస్కర్ సంబరాజు గారికి హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు, ఆశీస్సులు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథలోకి ప్రవేశిస్తాను. బామ్మకి ఆరోగ్యం బాగాలేదని మీ పెదనాన్న ఫోన్ చేశారు, మనం బయలుదేరాలి, త్వరగా బ్యాగ్ సర్దుకో. హడావుడి పడుతున్న తల్లితో, వచ్చే వారంలో పరీక్షలు ఉన్నాయమ్మా, ప్రిపేర్ అవ్వాల్సింది చాలా ఉంది, ఇప్పుడు నేను రాక తప్పదా అంటూ తల్లివైపు ఆలోచనగా చూసింది విశాల. అలా అనకు, ఆవిడ ప్రాణం మీ అందరి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఒక్కసారి మీ అందరినీ కళ్ళ నిండా చూసుకుంటే ఆవిడికి తృప్తిగా ఉంటుంది. తర్వాత ఎప్పుడైనా అయ్యో వెళ్ళలేకపోయామే అంటూ బాధపడకూడదు. ఒక్కరోజు ఉండి నువ్వు వెంటనే తిరిగి వచ్చేద్దువు గాని బయలుదేరు తల్లి అంటూ తల్లి బుజ్జగించగానే పరీక్షల గురించి ఆలోచన పక్కన పెట్టి తల్లితో పాటు బామ్మగారి ఊరికి బయలుదేరింది విశాల. నాంచారమ్మకి తొంభై సంవత్సరాలు దాటాయి. వార్ధక్యంతో సహజ మరణానికి చేరువవుతోంది ఆవిడ. వచ్చిన బంధువులంతా ఆవిడ మంచం చుట్టూరా కూర్చున్నారు. ఆవిడలో ఏ మాత్రం చలనం లేదు. గొంతు కింద ముడతలు పడిన చర్మం ప్రాణం ఉన్న గుర్తుగా కిందకి మీదకి మెల్లగా కదులుతోంది. కూతుళ్ళు తల్లి ప్రేమను గుర్తు తెచ్చుకుని ఆవిడ మంచితనాన్ని కథలుగా చెప్తుంటే పెద్ద మనవడి భార్య రేవతి మాత్రం, అమ్మో బామ్మగారితో నా మొదటి అనుభవం చాలా భయంకరమైనది, ఆ అనుభవాన్ని ఎప్పుడు తలుచుకున్నా నాకు భయం వేస్తుంది అంటూ భయాన్ని నటిస్తుంటే, ఆ అనుభవం ఏమిటో మాకు చెప్పవమ్మా రేవతి అంటూ ఉత్సాహాన్ని కనబరిచారు అందరూ.
నా పెళ్ళైన మూడో రోజు మా నాన్న దిగబెట్టి వెడుతుంటే నాకు బోలెడు దుఃఖం వచ్చింది. ఏడుస్తున్న నన్ను దగ్గర కూర్చోబెట్టుకుని ఆ కబురు ఈ కబురు చెప్తూ ఈవిడే స్వయంగా భోజనం వడ్డిస్తూ భయాన్ని పోగొట్టి పుట్టింటి ధ్యాస మళ్లించారు. ఆ రాత్రి మా ఆయన పక్కన ఒదిగి నిద్రతీస్తున్న నాకు బర్రు బర్రున శబ్దం వినిపించింది. గడియారం వైపు చూశాను. సమయం ఇంకా నాలుగు కూడా కాలేదు. పందికొక్కేమైనా వస్తువులు లాగుతోందేమో అని అనుమానంతో బయటకొచ్చి చూద్దును కదా. అర్ధచంద్రాకారంలో నడుము వంచి వాకిలి తుడుస్తున్న బామ్మగారిని చూసి నాకు జాలేసింది. మరి ఏమీ ఆలోచించకుండా, బామ్మగారు చీపిరిలా ఇవ్వండి, నేను తుడుస్తాను అంటూ అడిగాను. ఈ పనులు నీకెందుకమ్మాయి, హాయిగా మనవడి పక్కన వెచ్చగా పడుకో అంటూ మళ్ళీ తుడవటంలో లీనమయ్యారు. ఆ మాటతో ఊరుకోకుండా ఒడుపుగా ఆవిడ చేతిలోని చీపురు తీసుకుని యమా స్పీడుగా తుడుచుకుంటూ పోతున్నాను. అదిగో అప్పుడే మొదలైంది అసలు కథ. ఏమమ్మాయి, మూల మూలలు శుభ్రంగా చిమ్ము, ఈ మూల ఆకులన్నీ కుప్పలా కూర్చున్నాయి, కనపడలేదా? ఇదిగో ఇక్కడ ఇక్కడ తొక్కలుండిపోయాయి. తుడుపు స్పీడ్ తగ్గించు, స్పీడుగా చిమ్మామంటే ఇటు తొక్కలు అటు, అటు తొక్కలు ఇటు వెళ్తాయి అంటూ మూరలో సగం ఉండే చీపురుతో నా నడుం నొప్పొచ్చేలా సూర్యోదయం అయ్యే వరకు వాకిలంతా నా చేత దురిపించింది ఆవిడ అని చెప్పగానే మనవలంతా గట్టిగా నవ్వుతుంటే పెద్ద కోడలు పార్వతమ్మ అత్తగారి వైపు చూస్తూ, నా అనుభవం చెప్తాను వినండర్రా. నా పదహారవ ఏట పెళ్ళయి అత్తవారింటికి అడుగుపెట్టాను. బెత్తడుగా మంచా చుట్టుకుని చకచకా పనులు చేసుకుంటున్న ఆవిడ్ని ఆశ్చర్యంగా చూసేదాన్ని. వంట పని ఒక పక్క చేస్తూ పెరట్లోని పత్తి చెట్టు నుంచి పత్తికాయలు కోసి ఉడుపుగా పత్తిగింజలు ఏరిపారేసి పత్తిని అనుకూలంగా మార్చుకుని దేవుళ్ల స్తోత్రాలన్నీ చదువుతూ చిటికడి కచికపొడి అద్దుతూ కాడవొత్తులు పువ్వు ఒత్తులు చేసి అమ్మకానికి దుకాణానికి పంపించేదావిడ. అత్తగారు ఏ పని చేస్తున్నా జాగ్రత్తగా చూసేదాన్ని. పెద్ద గుండు గిన్నెలో కుంచెడి బియ్యం అన్నం ఉడికించి మూతపెట్టి నాలుగు బిళ్ళ పెంకులు పట్టుకుని అలవోకగా అన్నం వార్చుతుంటే ఆశ్చర్యంగా అనిపించేది నాకు. పుట్టింట్లో అత్యవసర అన్నం వండటం నేర్చుకున్న నేను అన్నం వార్చటం నేర్చుకోవాలని తహతహతో అన్నం ఉడుకుపట్టిన ప్రతిసారి అత్తయ్య గారు నన్ను వార్చమంటారా అడిగేదాన్ని. సమాధానం చెప్పకుండా ప్రతిరోజు ఆవిడే వార్చుతుంటే ఒకరోజు మరొక అడుగు ముందుకు వేసి, అత్తయ్య గారు అన్ని పనులు మీరు చేసుకుంటున్నారు, కనీసం అన్నం వార్చే పనైనా చేయనివ్వండి అన్నాను. గంజి వార్చే పని మాత్రం ఇక్కడ వద్దమ్మాయి, మీ పుట్టింటికి వెళ్ళినప్పుడు శుభ్రంగా నేర్చుకునిరా అంటూ ఇదే ఆఖరి మాట అన్నట్టుగా చెప్పింది. చివరికి గంజి వార్చటం నేర్చుకోవాలనే నా కోరిక తీరనే లేదు అంటున్న పెద్ద వదిన మాటలకు నాంచారమ్మ కూతురు నవ్వుతూ, వదిన మీరు గంజి వార్చుతూ చేతుల మీద పోసుకుంటారనే భయంతో అమ్మ మీకు వార్చనీయలేదు అంది.
అవునమ్మా, తర్వాత నాకు ఆ సంగతి అర్థమైంది. అప్పుడే పూర్తి కాలేదు, వినండి. ప్రతిరోజు అందరి భోజనాలు కాగానే గిన్నెలన్నీ వేసుకుని తోమటానికి కూర్చుంటున్న అత్తయ్య గారితో, అత్తయ్య మీరు లేవండి, నేను తోముతాను అన్నాను. వద్దులేమ్మా, కొత్త కోడల చేత గిన్నెలు తోమిస్తున్నానని మంచం మీదనున్న మా అత్తగారు నన్ను ఆడిపోసుకుంటుంది అని ఆవిడ అంటున్నా వినకుండా అత్తగారి మెప్పు పొందాలని గిన్నెలు తోమడానికి కూర్చున్నాను. అంతే, ఇంట్లో ఉండే ఇత్తడి గిన్నెలన్నీ తోమడానికి వేస్తూ ఉసిరికాయంత చింతపండిచ్చి ప్రతి గిన్నెకి గొంతు కింద తోము, గొంతు కింద తోము అంటూ నా చేతులు మంట పుట్టేదాకా గిన్నెలు తోమడంలో మెళకువలు నేర్పించింది ఆవిడ అంటూ ముక్కు చీదింది పెద్ద కోడలు. వదినగారి మాటలు విన్న నాంచారమ్మ కూతుళ్ళు ముసిముసిగా నవ్వుకున్నారు. తోటికోడలు మాటలు విన్న చిన్న కోడలు ఉత్సాహంగా, నా అనుభవాలు చెప్తాను వినండి. నేను డిగ్రీ చదువుకున్నానని మామగారు నన్ను మహా అపురూపంగా చూసేవారు. అత్తగారి వంట ఎప్పటికీ అయ్యేది కాదు. నాకు కడుపులో ఆకలి దంచేసేది. ఆ సంగతి మామగారు కనిపెట్టినట్టు నా చేతిలో చిరుతిళ్ళు పెడుతూ ఆవిడ చెవున పడకుండా, ఇవి మెల్లగా తినమ్మా, నాంచారమ్మ మడికట్టిందంటే నక్షత్ర దర్శనం అయితే కానీ వంటగదిలో నుంచి రాదు అనేవారు అంటూ చిన్న కోడలు చెప్పిన మాటలకు అందరి పెదవుల మీద చిరునవ్వు తాండవించింది. అమ్మ పొద్దున్నుంచి మంచినీళ్లు కూడా తాగేది కాదు. కట్టిన మడిబట్ట తడిపి ఎండేసుకుని కట్టుడు చీర కట్టుకున్నాక రెండు టోస్టులు మాత్రం టీలో ముంచుకుని తినేది. అందరి భోజనాలు అయ్యాక మడిగా తన కోసం వేరే తీసి ఉంచుకున్న భోజనం చేసి వంటగదిలో గుమ్మం పైన తలెట్టుకుని ఓ గంట కునుకు తీసేది. మధ్యాహ్నం నిద్రయ్యాక బియ్యాలేరుకుంటూ పప్పులు విసురుకుంటూ ఇలా ఏదో ఒక పని చేసుకుంటూనే ఉండేదమ్మ అంటూ తల్లి గురించి చెప్తూ కంట తడి పెడుతుంటే నాంచారమ్మ నొసలు చిరాకుగా ముడిపడటం మెడిసిన్ చదువుతున్న విశాల కంటపడి, ష్, బామ్మలో కదలిక వచ్చింది. ఎవరూ ఆవిడ పడిన కష్టాలను తలుచుకోకండి. ప్రస్తుతం ఆవిడకి ఏమిష్టమో అవి గుర్తు తెచ్చుకుని ఆ మాటలు మాట్లాడండి అంది మెల్లగా. బామ్మకి టీవీ అంటే చాలా ఇష్టం. టీవీకి దగ్గరగా కూర్చుని అన్ని సీరియళ్లు చూస్తుంది అని మునిమనవడు అనగానే, సీరియల్ చూడదు, పిజ్జా బర్గర్ వ్యాపార ప్రకటనలు కళ్ళు తిప్పకుండా చూస్తూ ఉంటుంది. అవెలా ఉంటాయే, రుచిగా ఉంటాయా అని నన్ను బోలెడు సార్లు అడిగింది కూడా తాతమ్మ అంటూ మరో మనవరాలు ఉత్సాహంగా చెప్పింది. పిజ్జా బర్గర్ పేర్లు చెవిన పడిన బామ్మ వదనంలో ప్రశాంతత కనిపించింది విశాలకి. వెంటనే మొబైల్లో పిజ్జా బర్గర్ ప్రకటనలు తీసి బామ్మకు దగ్గరగా పెట్టి సౌండ్ పెంచింది. ఆ ప్రకటనలు ఆవిడ చెవిన పడి నాంచారమ్మలో కదలిక మొదలైంది.
నోరు కదుపుతూ నాలుక బయట పెడుతుంటే, ఒరేయ్ త్వరగా పిజ్జా ఆర్డర్ చేయండర్రా అని కేకపెట్టారెవరో. గంటలో పిజ్జా హాజరవటం జరిగింది. పిజ్జా రాగానే ఆవిడ నోటి దగ్గరికి తీసుకుని వెళ్ళి చూపిస్తూ ఆవిడ నోటిలోకి చిన్న చిన్న ముక్కలుగా పిజ్జాని పెడుతుంటే చప్పరిస్తూ తన కోరికను తీరుస్తున్న తన వసుధైక కుటుంబాన్ని కళ్ళనిండా చూసుకుంది. నాంచారమ్మ ముద్దుగా ఏవండి అని పిలిచే మునిమనవడు వెంకి నాంచారమ్మ నాటౌట్ అంటూ గట్టిగా కేక వేయగానే కుటుంబ సభ్యులందరూ నవ్వుతూ చప్పట్లు కొట్టారు. షార్వాణి జూన్ రెండు వేల ఇరవై నాలుగు ఆన్లైన్ మ్యాగజైన్లో ప్రచురించబడిన హాస్య కథ ఇంతవరకు మీరు విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.